Stoicism says, నిన్నోడించేది ఈ ప్రపంచం కాదు, నీ నీచమైన కోరికలు, నీ చేతకాని బలహీనతలు. సో నువ్వు ఒక Stoic అవ్వాలంటే ఆ సమాధి నుంచి బయటపడు. ఎందుకంటే నిద్రే నీకు అసలైన శత్రువు. కేవలం శవాలే 24 గంటలు పడుకునేది. నిజమైన Stoic, నిజమైన సేపియన్ రేపటిని చస్తే నమ్మడు, వాడు ఈ రోజుని ఆక్రమించుకుంటాడు. So wake up like a lion, walk like a king, not like a slave. వంగి వంగి నడవడం ఇక ఆపు, లేచి నిటారుగా నిలబడు. నీ బ్యాక్ బోన్ బానే ఉంది. నీ ప్రతి అడుగు పూర్తి కాన్షియస్గా ఉండాలి. అది టెస్టోస్టెరాన్ని పెంచాలి, మ్యాస్కులినిటీని రిఫ్లెక్ట్ చేయాలి. నువ్వు అడుగు తీసి అడుగు బయట పెడుతున్నావంటే అర్థం అదొక బ్యాటిల్ ఫీల్డ్. సో పారిపోకు, పోరాడు. మనం పుట్టింది ఫైట్ చేయడానికి, పారిపోవడానికి కాదు. ఒకవేళ నువ్వు పారిపోతే నీ వెంటే ఒక తోట వస్తుంది. బ్రతికిపోయాను అనుకున్న మరుక్షణం ఆ తోట నీ పుచ్చ పగలగొడుతుంది. సో ఇది మానవ సమాజం జంగిల్ కంటే డేంజర్. అడుగడుగున సవాళ్ళుంటాయి, శవాలుంటాయి, బాధ ఉంటుంది, సుఖం ఉంటుంది. So you have to wage war. అలాగే ఆకలితో అలమటించు. ఫ్యామిషింగ్ అండ్ ఫాస్టింగ్ నిన్ను నిజమైన మనిషిని చేస్తాయి. ఫాస్టింగ్ నీ శరీరాన్నే కాదు, నీ మనసును కూడా క్లీన్ చేస్తుంది. ఆకలితో వేసే ప్రతి అరుపు నీలో ఒక కొత్త ఎనర్జీ పుడుతుంది, నిన్నొక స్టాయిక్ని చేస్తుంది. ఆధునిక ఆహార పదార్థాలు మనల్ని నాశనం చేస్తున్నాయి. Sugar, salt and seed oil ఇవి వేషం మార్చుకున్న విషాలు. సో నిజమైన తిండి తిను, దానిపై ఖర్చు పెట్టు. ఎందుకంటే నిజమైన ఆహారం నిజమైన మనిషిని తయారు చేస్తాయి. జింక్ అండ్ మెగ్నీషియం మనిషికి తప్పనిసరిగా కావలసిన మినరల్స్. జింక్ నీ టెస్టోస్టెరాన్ని పెంచుతుంది అండ్ మెగ్నీషియం నీ నరమండలాన్ని మరమ్మతు చేస్తుంది. ఇవి లేని జీవితం వీక్గా, మనసు మబ్బుగా మారుతుంది. అలాగే నీ టార్గెట్పై ఫోకస్ పోతుంది. ఇక ఫోన్ చూడడం ఆపు, వీర్యాన్ని వృధా చేయకు. నీ సెమెన్ని 7 days store చేస్తే నీలో 50% ఎనర్జీ పెరుగుతుంది. దానికి జీవాన్ని పుట్టించే అంతులేని శక్తి ఉంది. దాన్ని చిల్లరగా, చిందర వందరగా వృధా చేయడం ఆపు. దాన్ని నీ బాడీలో నిల్వ చేసుకో, ఎనర్జీగా కన్వర్ట్ చేసుకో. జీవితంపై దాడి చేయడానికి దాన్ని వాడుకో. నువ్వు ప్రతిరోజు చల్లదనాన్ని జయించాలి. చన్నీటి స్నానం నీ నర్వ్ సిస్టాన్ని లాగిపెట్టి పీకుతుంది. ఆ షాక్ నీ టెస్టోస్టెరాన్ని, నీ సహనాన్ని, మానసిక స్పష్టతను పెంచుతుంది. ప్రతిరోజు పరిగెత్తు, అది నీ మనసుని ఖాళీ చేస్తుంది. పరిగెత్తే నువ్వు, చెట్టు కింద ధ్యానం చేసే ఆ బుద్ధుడు ఇద్దరూ ఒక్కటే. Because running equal to meditation.
జిమ్ ఎంత కావాలో అంతే చేయి. సిక్స్ ప్యాక్స్ కోసం ట్రై చేయకు. You are not a hero. Gym ఎక్కువగా చేస్తే ఎక్కువగా తినాలి, ఎక్కువగా రెస్ట్ కావాలి. ఎక్కువగా తింటే ఎక్కువగా నిద్రపోవాలి. సో ఎక్కువగా తిన్నా ఎక్కువగా నిద్రపోయినా నీ బుర్ర పనిచేయదు. వ్యాయామం నీ బాడీకి కంటే నీ బ్రెయిన్కి ఎక్కువగా ఉండాలి. కండలు పెంచడానికి ఇది రాతి యుగం కాదు, ఏఐ యుగం. ఇక్కడ బుర్రే బలం. వారానికి ఒక బుక్ చదువు, విలువైన ఇన్ఫర్మేషన్కి రెస్పెక్ట్ ఇవ్వు. నీకు నువ్వు ఐన్స్టీన్లా ఫీల్ అవ్వకు. పక్కోడు చెప్పేది శ్రద్ధగా విను. వీలైతే రీల్స్ చూడడం మానేయ్. ఈ కాలంలో రీల్సే రాజులు, మనం స్క్రోల్ చేసే బానిసలం. డిజిటల్ డీటాక్స్ అనేది ఎంత అవసరమో తెలుసుకో. స్విగ్గీ జొమాటోకి టాటా చెప్పు. అది నీ బరువునే కాదు, నీ బద్ధకాన్ని కూడా పెంచుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా అది ప్రతి ఆర్డర్కి నిన్ను ఎదవని చేస్తుంది. తెలిసి కూడా మోసపోయే మూర్ఖులు మనం. ఎవడికైతే నిజంగా అవసరం ఉంటుందో వాడే వాడాలి, వాళ్ళకే అవసరం ఇవి. నిజం చెప్పాలంటే ఫుడ్ యాప్స్ అనేవి నీ కోసం నా కోసం కాదు తయారు చేసింది, నిజంగా నీడున్న వాళ్ళ కోసం. అలాగే చివరగా గుడ్డిగా నమ్మడం మానేయ్, నీ పార్ట్నర్ని అనుమానించడం మానేయ్. ఎక్కడ డౌట్ పడాలో అక్కడే డౌట్ పడు. డౌట్ పడాల్సిన దగ్గర కూడా డౌట్ పడకపోతే ఉందిగా నీ కోసం ఆ డ్రమ్. అండ్ నిన్ను రిజెక్ట్ చేసిన వాళ్ళని రెస్పెక్ట్ చేయి. సైకో నా కొడుకులా బిహేవ్ చేయకు. ఆ రిజెక్షన్ నీకు నరకంలా ఉండొచ్చు, it's okay. నరకం లోతు చూసినోడే స్వర్గం అంచులు చూస్తాడు. అండ్ లాస్ట్గా ప్రతి రాత్రి ఒక శవంలా నిద్రపో. ప్రతి రాత్రి నువ్వు చావాలి, నెక్స్ట్ మార్నింగ్కి కొత్తగా జన్మించాలి. అప్పుడే నీకు చావు ఉండదు.